ఇది ఫ్రెండ్స్, ఇదే హనుమాన్ టెంపుల్ అన్నమాట. అంటే ఒక్కకన్నా ఉంటుంది. ఇది హనుమాన్. రండి, ఇంకా చూపిస్తా. ఇంకా స్ట్రైట్గా వెళ్తే ఈ లోపల మల్లన్న స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ పక్క పక్కన షాప్స్ ఉంటాయి. సరే, ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం మేము.
ఇది తీసుకోదమ్మా, మంచిది.
ఏది? పాలపింగ.
మంచిదంట.
ఇంకో పాలపింగ వచ్చింది.
తీసుకోవద్దు మన ఇంటికి.
ఫ్రెండ్స్, చూసినాం కదా ఎట్లుంది ఫ్రెండ్స్ దేవుడు. దా, ఇప్పుడు బయటికి వెళ్దాం. Let's go. బోనం దింపుతున్నారు.
No photo.
అయ్యో, ఫోటో కెమెరా కెమెరా నికాలకి.
దేవాలయంలోకి సెల్ ఫోన్స్, కెమెరాలు నిషేధించబడ్డాయి.
ఇగో సద్వన్. ఇది మరి కెమెరా. నో. ఎట్లుంటుంది ఫ్రెండ్స్, చూసినారా? ఫ్రెండ్స్, మేమైతే బయటికి వెళ్తున్నాం చూడండి. మేము చూడండి, ఫస్ట్ అయితే చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, గంట కొట్టండి. సరే చూడండి, let's go. ఇప్పుడైతే బయటకు వచ్చేసినాం అన్నమాట. ఆడొకడు దండి, let's go. మీకు లింగం చూపిస్తా. మీకైతే లింగం చూపిస్తా friends. Okay friends, let's go, let's go. ఇది కొమరవెల్లి కుక్క అన్నట్టు. హాయ్ అంటే, హాయ్ అంటే
God.
తలకాయ.
Wow.
మీరు వచ్చినట్టయితే కుక్కను చూడండి, చూసి
<laughs> Just comedy.
ఆనందించండి,
God.
నవ్వండి. కుక్క నవ్వుతుంది.
Wow.
Hi చెప్తే తలకాయ.
ఇట్లుంటుంది ఫ్రెండ్స్ మొత్తం. బోనం ఎత్తుకున్నాం మేము. ఇట్లుంటుంది మొత్తం. ఇది గుడి అన్నట్టు. మల్లన్న ఉంటుంది లోపల. ఇగో కనపడుతుందా? మీకు మొత్తం చూపిస్తా లోపల దాకా, దేవుడు కూడా చూపిస్తా. సన్నడండి, let's go. Welding చేస్తుండ్రు, వెల్డింగ్. ఇగో గుడి లోపలికి వెళ్ళినాక ఇగో అయ్యో గో ఫ్రెండ్స్, లోపలికి వచ్చినాం. లోపల మొత్తం లోపలికి వెళ్దాం. ఇగో మల్లన్న టెంపుల్ ముంగట ఉన్నాడు, చూపెడతాం. 10 minutes. చూసారా ఫ్రెండ్స్? ఇది లోపలికి వెళ్ళినాక ఇగో ఇది వెళ్ళినాక ఇగో ఇట్లుంటుంది. ఇది లింగం ఉంటుంది, పెద్ద లింగం ఉంటుంది. ఇక్కడ నంది ఉంటుంది. నంది ఉన్నాక ఇక్కడ కాళ్ళు ఉంటాయి. దేవుని పరీక్ష ఇక్కడ నంది ఉంటుంది. Let's go. లోపల పెద్ద పట్టం వేసిండ్రు.
A few moments later.
अय्या डरो रे वहाँ मुन्ने डरो रहा।
పంతులు.
బోనం ఎక్కడ? బయటనా?
ఎగ్జాక్ట్లీ.
ఇట్లా.
చూడండి ఎట్లుంటుంది.
उतार जल्दी क्लिक करो.